హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో థ్రెడ్ పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం మోడల్ అనేది ఇచ్చేసాం కదా, దానికి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి థ్రెడ్ పైపింగ్ తోటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా క్రాస్ పీస్ అనేది చేసేసుకోండి. నేను ప్రతి ఒక్క కలర్ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకుంటాను. నేను అప్పటికప్పుడు అంటే నేను పైపింగ్ అనేది చేసుకోనండి. ముందుగానే ప్రతి ఒక్కటి నేను అదే విధంగా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఫాస్ట్గా అయిపోతాయి బ్లౌజులు అయితే. మనం పైపింగ్ ఎత్తుక్కొని పీసులు పీసు కట్ చేసుకొని జాయింట్ చేసుకోవడం కన్నా ఈ విధంగా ఫాలో అవ్వండి, మీకు బ్లౌజులు అనేవి తొందరగా అయిపోతాయి అన్నమాట. చూడండి, ముందుగా ఒక సైడ్ అయితే మడిచేసుకోండి. ఈ విధంగా మడిచేసుకొని చూడండి, బ్యాక్ పార్ట్కి కదా మనం పైపింగ్ అనేది వేసుకునేది, ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, ఇది ముందుగానే నేను మధ్యలోకి జాయింట్ చేసేసి బ్యాక్ పార్ట్కి స్టిచ్చింగ్ చేశానండి. ఈ విధంగా పైపింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా రౌండ్గా తిప్పేసుకొని ఆ మూలలో క్లాత్ అనేది మడుచుకోండి. అక్కడ సూది కిందకు దింపి క్లాత్ని తిప్పేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా కుట్టిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసి మధ్య మధ్యలో చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ అనేది ఇది ఉంది కదా, ఈ మోడల్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. మనం ఏ విధంగా కట్ చేసామో సేమ్ అదే విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు థ్రెడ్ అనేది మధ్యలో పెట్టేసి ఇదిగోండి, మధ్యలో క్లాత్కి థ్రెడ్కి మధ్యలో కుట్టు అనేది రానివ్వాలన్నమాట. మనకి ఇది మనం థ్రెడ్డా లేకపోతే క్లాత్ అనేది అస్సలు డౌట్ అనేది అస్సలు ఉండదు. మనకి థ్రెడ్ మాత్రమే కనిపించేటట్టు క్లాత్ని మడిచేసుకొని మనకి ఈ విధంగా మధ్యలో క్లాత్కి థ్రెడ్కి మధ్యలో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఒక్క థ్రెడ్ పైపింగ్ అనేది కుట్టడం వస్తే చాలు కొత్తగా నేర్చుకునే వారికి. మీకు బ్లౌజులు ఎలాంటి బ్లౌజులు వచ్చినా సరే థ్రెడ్ పైపింగ్ అనేది ఒక్కటి వస్తే చాలు, మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ బ్యాక్ డాట్స్ అనేది ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఓకే, చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకండి నేను దీనికి హెమ్మింగ్ అనేది వేయట్లేదు, డబల్ స్టిచ్ అయితే వేస్తాను. ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది బ్యాక్ పార్ట్ కదా ఈ పార్ట్ అనేది. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది.